ఇప్పుడు మన ముఖ్య అతిథి గౌరవ కేంద్ర మంత్రివర్యులు జి కిషన్ రెడ్డి సార్ని.
ముఖ్య అతిథులు కేంద్ర మంత్రివర్యులు గారికి సీతక్క మేడం గుర్తింపుగా ట్రైబల్స్ తయారు చేసిన జ్ఞాపికతో పాటు ఇన్విటేషన్ చేయడం జరుగుతుంది. Thank you very much sir receiving Medaram invitation. ఈ కార్యక్రమంలో భాగంగా మనకు ఈరోజు వాస్తవంగా కేంద్ర ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు మనకు ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ చేయవలసింది ఉండేది. బట్ ఆయన అనివార్య కార్యక్రమం వల్ల, బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయారు. ఈ దీనికోసం ఆయన ప్రత్యేకంగా ఒక పది నిమిషాల వీడియో క్లిప్ మనకు పంపడం జరిగింది. ఈ యొక్క రామ్జీ గోండు యొక్క ముఖ్య ఘటనలను, వాటి స్ఫూర్తిని మనకు.